కల్కి సినిమా టికెట్ ధరల్ని పెంచేశారు. ఇప్పుడు కల్కి సినిమా ధరల పెంపు, అదనపు షోలకి telangana ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన టీజర్తో పాటు ట్రైలర్లు కూడా ఫ్యాన్స్ ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ సినిమాకి సంబంధించి స్పెషల్ షోలు వేసుకునేందుకు కూడా telangana రాష్ట్ర హోంశాఖ అనుమతినిచ్చింది. ఈ మేరకు రాష్ట్ర హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ డాక్టర్ జితేందర్ శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. జూన్ ఇరవై ఏడు నుంచి జూలై నాలుగు వరకు మొత్తం ఎనిమిది రోజుల పాటు టికెట్ ధరలు పెంచుకునేందుకు telangana ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. ఇటీవల టికెట్ ధరల పెంపు, అదనపు షోలకు అనుమతి కోరుతూ వైజయంతి మూవీస్ దరఖాస్తు చేసుకున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే telangana సర్కార్ కల్కి సినిమా టికెట్పై గరిష్టంగా రెండు వందల రూపాయలు పెంచుకునేందుకు అనుమతినిచ్చింది. సింగిల్ స్క్రీన్ థియేటర్లో డెబ్బై ఐదు, మల్టీప్లెక్స్లో వంద రూపాయల వరకు పెంచుకోవచ్చని వివరించింది. వీటితో పాటు జూన్ ఇరవై ఏడున ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల షోకి కూడా telangana ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. వారం రోజుల పాటు ఐదు షోలు నిర్వహించుకునేందుకు వీలుగా ఉత్తర్వులు జారీ చేసింది. ఇక పెరిగిన టికెట్ రేట్స్ని బట్టి చూస్తే బెనిఫిట్ షోల రేట్లు సింగిల్ స్క్రీన్ థియేటర్లలో మూడు వందల డెబ్బై ఏడు రూపాయలుగా ఉండగా మల్టీప్లెక్స్లలో నాలుగు వందల తొంభై ఐదు రూపాయలుగా నిర్ణయించారు. బెనిఫిట్ షో తర్వాత రెగ్యులర్ షోల రేట్లు సింగిల్ స్క్రీన్ థియేటర్లో రెండు వందల అరవై ఐదు రూపాయలుగా ఉండగా మల్టీప్లెక్స్లో నాలుగు వందల పదమూడు రూపాయలుగా ఉండబోతుంది. వీటితో పాటు ఆన్లైన్లో బుకింగ్, త్రీడీ గ్లాస్ ఛార్జీలు అదనంగా ఉండబోతున్నాయి. ఇక దీన్ని బట్టి చూస్తే ఒక్కో టికెట్ ధర ఐదు వందల రూపాయలకి మించి ఉంటుంది. మరి సామాన్యుడు ఈ సినిమాకి ఇంత ఖర్చు పెడతాడా లేదనేది సందేహమే. ఇదిలా ఉండగా telangana తో పాటు ఏపీలో కూడా టికెట్ ధరలు పెంచుకునేందుకు అనుమతినిచ్చినట్టు తెలుస్తుంది. ఏపీలో కూడా కల్కి టికెట్ ధరలు పెరిగితే ఈ మూవీ డే వన్ రికార్డ్స్ ఎంతో ఘనంగా ఉండబోతున్నాయి.